హాయ్ మాస్టర్స్, ఆత్మబంధువులందరికీ ఆత్మపూర్వక నమస్కారములు. మనము జోనాథన్ లివింగ్స్టన్ సీగల్ అనే బుక్ని 5వ రోజు చదువుకుంటున్నాము. ఆ 5వ రోజులోని ఆ జోనాథన్ లివింగ్స్టన్ సీగల్ ఏం చేస్తుందంటే చాలా సాధన చేస్తూ ఉంటుంది. అది గంటకి 200 మైళ్ళు, 214 మైళ్ళు పైకి ఎగురుతూ ఉంటుంది అన్నమాట. ఎగురుతూ ఉంటే అంత ఎత్తులో ఉన్నదానికి ఆ చిన్న కిందనే సముద్రం కింద ఉన్న ఆ చిన్న చిన్న దీని తాలూకా ఆ సీగల్స్ చిన్న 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 వీటిలాగా కనిపిస్తున్నాయట దానికి. అలా 1000 అడుగులు వచ్చేసరికి తన వేగాన్ని తగ్గిస్తూ మార్గాన్ని మార్చడానికి ప్రయత్నిస్తున్నాడు సీగల్. మరి ఆ ప్రచండ వేగములో గాలి రాపిడికి రెక్కల కొనలు కంపిస్తూ వింత శబ్దము చేస్తున్నాయి. చేపల పడవ పక్షుల గుంపు తలక్రిందులుగా కనిపిస్తున్నాయి. ఆ కిందని చేపలు పట్టడానికి పడవ ఉంటుంది కదా, అది తలక్రిందులుగా కనిపిస్తున్నట్టుగా. మరి వేగము ఇంకా ఉధృతమైన తన మార్గములో దూసుకుపోతున్నాడు సీగల్. ఈ ప్రచండ వేగములో తనను తాను నిలువరించుకోలేకపోతున్నాడు. కనీసము పక్కకు తిరగడం కూడా తనకి ఎలాగో తెలియటం లేదు. అందుకే రెండు కళ్ళు కూడా గట్టిగా మూసుకున్నాడట సీగల్. మరి ఇదంతా ఆ రోజు సూర్యోదయాన సీగల్ ఆహారానికి బయలుదేరిన సమయంలో జరుగుతుంది. ఉన్నట్లుండి ఆ పక్షుల గుంపుకు సరిగ్గా మధ్యలో నుంచి కళ్ళు మూసుకున్న జోనాథన్ 212 మైళ్ళ వేగముతో దూసుకుని పోయాడు. గాలిని చీల్చుకుంటూ శరీరము ఏల వంటి శబ్దము చేస్తూ తమలోంచి మెరుపు వేగముతో దూసుకుపోయిన జోనాథన్ను గుంపులోని పక్షులు నోళ్లు వెళ్ళబెట్టుకొని చూస్తున్నాయి. అదృష్టవశాత్తు ఏ పక్షి తాన్ని గుద్దుకొని చావలేదు. అంటే ఒక బండి స్పీడ్గా వచ్చినప్పుడు ఆ కిందనే ఉన్న బైకులు అన్నిటికీ దెబ్బలు తగులుతూ ఉంటాయి. కానీ అలాగే ఇది కూడా ఆ పక్షుల గుంపులో నుంచి చాలా స్పీడ్గా వెళ్ళిపోతుందట. కానీ ఏ పక్షికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగలేదట. మరి మరొక ప్రయోగములో గంటకు 124 మైళ్ళ వేగముతో 1000 అడుగుల పతనమైన తరువాత వేగాన్ని క్రమము చేయడానికి తన ముక్కును నెమ్మదిగా ఆకాశం వైపు తిప్పాడు. క్రమముగా వేగము 20 మైళ్లకు పడిపోగానే చివరకు రెక్కలను నెమ్మదిగా తెరిచాడు. 4000 అడుగుల క్రింద నీటిలో తేలియాడే చిన్న ముక్కల చేపల పడవ కనిపిస్తుంది అతనికి. తన ఆలోచనలన్నీ కూడా తన అంతిమ విజయంపైనే ఉన్నాయి. ఒక సీగలు 214 మైళ్ళ అంత్య వేగము చేరడం అనేది నిజంగా సీగల చరిత్రలో మరపురాని మధుర ఘట్టము నిలిచిపోయే క్షణము.
ఆ క్షణమే జోనాథన్ ఒక కొత్త శకానికి నాంది వేశాడు. తాను ఏకాంతంగా సాధన చేసే ప్రదేశానికి వెళ్ళి 8000 అడుగుల ఎత్తుకు చేరి రెక్కలను ముడిచి తిరిగి తలక్రిందులుగా దూకాడు. ఈ మారు అంత వేగంలోనూ దిశను మార్పులు ఆవిష్కరించడానికి తనను తాను మానసికంగా సిద్ధపరచుకున్నాడట సీగల్. అంటే ఈ సీగల జాతిలోనే చాలా అద్భుతమైన ఘట్టమట ఆ సీగల యొక్క సాధన, ఆ జోనాథన్ యొక్క సాధన. అది ఒక ఇప్పుడు పత్రిసారి భూమి మీదకి వచ్చి ఎలా అయితే మనందరినీ తయారు చేశారో అలా ఆ నాంది పలికారో ఈ సీగలు జోనాథన్ కూడా అలా ఆ జాతికి నాంది పలికాడు. ఏకాంత సాధన 8000 అడుగులు ఎత్తుకు మళ్ళీ రెక్కలను ముడిచి మళ్ళీ తలక్రిందులుగా ఒక ప్రయత్నం అన్నది చేశాడట. ఈసారి రెక్క కొన మీద ఒక్క ఈకను లేస మాత్రంగా కదపగా గమన దిశలో అత్యంత వేగమైన మృదువైన వంపు ఏర్పడుతుందని కనుక్కున్నాడు. అంటే గమనించుకుంటున్నాడు అనమాట, తనని తాను గమనించుకుంటున్నాడు. అంతేకాదు, ఒక్కడికన్నా ఎక్కువ ఈకలను ఆ వేగములో కదిపితే దేహము తుపాకీ గుండెలా సుళ్ళు తిరుగుతూ పడిపోతుందని కూడా తెలుసుకున్నాడు. ఇప్పుడు అక్కడ ఆ రెక్కలను కానీ కదిపాడు అని అంటే అది ఆ తుపాకీ వేగానికి ఆ పక్షి శుభ్రంగా తునాతునకలు అయిపోతూ ఉంటుంది కదా, అలా నేను కూడా పడిపోతాను అన్నది. అంటే అలా ఉండకూడదు, ఇక్కడ నేను చాలా జాగ్రత్తగా ఉండాలి అన్న విషయాన్ని గ్రహించుకున్నాడు అనమాట జోనాథన్. మరి ప్రపంచంలో ఏ సీగలకు సాధ్యము కాని ఆకాశ విన్యాసాన్ని మొట్టమొదటిసారి ఈ జోనాథన్ ప్రదర్శించారట. మరి జోనాథన్ తీరం వద్ద తన గుంపు పక్షులను కలిసేసరికి చిమ్మ చీకటైంది. శరీరము బాగా అలసిపోయి మరి హుషారు అయినా సరే హుషారు తెచ్చుకొని భూమిని తాకే ముందు ఒక్కసారి సిక్యములా తిరిగి ఒక్క క్షణము శరీరాన్ని గిర్రున తిప్పి నేల మీద వాలాడు. తన విన్యాసాలను చూసి సహజముగానే మిగతా పక్షులు ఆనంద ఆశ్చర్యాలతో సంతోషిస్తాయి అనుకున్నాడు. జీవితంలో ఎంత మాధుర్యము కనిపిస్తుందో. ఇంతకు మునుపు పడవల చుట్టూ ఆహారము కోసము ముందుకు వెనక్కు తిరగడము తప్ప ఏముండేది? మరి జీవించడానికి ఒక హేతు అనేది తప్పక ఉంది. మనము మన ఒకానొక అద్భుతమైన సృష్టి భాగంగా, అత్యద్భుతమైన మేధస్సు కలవారిగా, అత్యంత నేర్పరులుగా గుర్తించగలుగుతాము. అప్పుడే మనకు నిజమైన స్వేచ్ఛ. ఆ స్వేచ్ఛలోనే మనం అంతా నేర్చుకోగలుగుతాము. అంటే ఆ సీగలు ఎలా అయితే అద్భుతమైన ఆ ప్రయత్నము చేస్తుందో మనము కూడా దాన్ని ఒక మన దృష్టిలో మన జీవితానికి అన్వయించుకోవాలి. మరి ఇక అంటే ఎప్పుడు కూడా మనిషి మనం ఇప్పుడు ఏంటి ఈ పెళ్లి చేసుకున్నామా, పిల్లల కన్నామా, వండుకున్నామా, తిన్నామా, పడుకున్నామా అనేది కాదు. మరి ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము అని మనం తెలుసుకున్నాం కదా. అలాగే ఆ సీగలు కూడా మరి తన ముందున్నదంతా కూడా బంగారు భవిష్యత్తే అని తను అనుకుంటుందన్నమాట. తను నేల మీద వాలే సమయానికి పక్షులన్నీ కూడా సమావేశమయ్యి పంచాయతీ పెట్టినట్టుంది. చూస్తుంటే అలా గుమిగూడి చాలా అక్కడ ఉంటాయి కదా, ఇంకా తన జాతి పక్షులన్నీ కూడా ఒక పంచాయతీ పెట్టుకున్నట్టుగా తనకు అనిపించిందట. ఇవన్నీ కూడా నా కోసమే వేచి చూస్తున్నాయి అని అనుకుంటున్నాడు అనమాట. జోనాథన్ లివింగ్స్టన్ సీగలు ఇలా మధ్యకు వచ్చి నిలబడాలి అంటే ఆ జాతి పక్షుల్లో ఒక నాయకుడు ఉంటాడు కదా, అతను పిలుస్తున్నాడు అనమాట ఈ జోనాథన్ను. నువ్వు అధికార దర్పముతో ఆ జోనాథన్ సీగలు ఒక రాజు అంటే ఆ జాతి పక్షుల్లో పెద్దతను, నువ్వు ఇలా మధ్యకొచ్చి నించోవాలి అని అధికార దర్పముతో ఆదేశించాడట ఒక పెద్ద సీగలు. అలా నిలబడడం అనేది ఘోరమైన తప్పిదము చేసినప్పుడు లేదా ఒక వ్యక్తిని అత్యంత గౌరవముగా పురస్కరించడానికో కావచ్చు. అంటే అలా అందరి మధ్యలోకి వచ్చి ఒక పెద్దతను నించోమన్నాడంటే ఎటువంటప్పుడు నించుంటాం? ఒక తప్పు చేసినప్పుడు కానీ లేదా అందరిలోని కూడా ఒక గౌరవం ఇవ్వడానికి కానీ పిలుస్తాం. కానీ మరి బహుశా ఈ రోజు ఉదయం నేను సాధించిన విజయాన్ని వీళ్ళు గమనించినట్టున్నారు అనుకుంటుందన్నమాట ఈ జోనాథను. కానీ నాకు ఇలాంటి గౌరవ మర్యాదలేమీ అక్కర్లేదు, వీళ్ళకు నాయకుడిని అవ్వాలని నాకు ఏ కోసాన లేదు. కాకపోతే నేను సాధించిన విజయాల్ని వీళ్లతో పంచుకొని వారికి అందని అవధులను చూపించాలన్నదే నా తాపత్రయము. ఈ విధమైన ఆలోచనలతో అడుగు ముందుకు వేశాడు జోనాథన్. అనుకుంటున్నాడు అనమాట, నాకు గౌరవం ఇవ్వాలని వీళ్ళు అనుకుంటున్నారేమో, అవేమీ నాకేమీ అక్కర్లేదు, వాళ్ళకి నేను సాధించిన విజయాన్ని చూపిస్తాను, మరి అదొక్కటి ఎలా చెయ్యాలన్నది వాళ్ళందరికీ నేను చెప్తాను, అదొక్కటే నా తాపత్రయం అని అనుకుంటూ ముందుకి అడుగు వేశాడంట జోనాథను. నువ్వు చేసిన పనికిమాలిన పనికి సిగ్గుతో తల వంచి ఇలా వచ్చి మధ్యలో నిలబడు అని అరిచాడట ఆ పెద్ద ఆయన. అంటే ఈ జోనాథన్లో ఒక పెద్ద పెద్ద జాతి పెద్ద వ్యక్తి ఆ జోనాథన్ అనే జాతికి పెద్దతను. జోనాథన్ ఆశ్చర్యపోయాడట. కాళ్ళలో సన్నని వణుకు మొదలైంది. కాళ్ళు రెక్కలన్నీ కూడా బరువెక్కిపోతున్నాయి. చెవులలో గాలి చేసే శబ్దము మారుమ్రోగుతుంది. తల వంచుకుని నిలబడాలా? అసంభవము. నేను సాధించిన దాన్ని వీళ్ళు అర్థము చేసుకోలేకపోతున్నారు. తప్పు, వీళ్ళంతా కూడా తప్పుగా ఆలోచిస్తున్నారు. ఇతని బాధ్యత రహితమైన ప్రవర్తనకు సీగల జాతి సాంప్రదాయాల్ని గౌరవాల్ని గంగలో కలిపినందుకు అధికార దర్పముతో కంఠము మారుమ్రోగుతుంది.
వాళ్ళందరూ నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు, అసలు ఎందుకు వీళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి అనుకుంటున్నాడు అనమాట. ఈ విధముగా మళ్ళీ మధ్యకి రమ్మని పిలవడం అంటే వెలివేయడము అన్నమాట. ఇకపై సుదూర కొండ చర్యల్లో ఒంటరిగా నివసించవలసిన స్థితి, అంటే ఆ ఊరు నుంచి వెలివేయటము. అప్పుడు ఊరు నుంచి వెలివేస్తే మనం ఒక్కరమే ఆ ఊరు చివర ఉండటము. మరి నీ బాధ్యతారహిత ప్రవర్తనకు ఏదో ఒక రోజు తగిన ప్రతిఫలము అనుభవించవలసి ఉంటుంది అన్నది విషయాన్ని గుర్తుంచుకో జోనాథన్. ఒక జీవితము అన్నది ఒక నిగూఢ రహస్యము, దాన్ని ఎవరూ తెలుసుకోలేరు. వీలైనంత ఎక్కువ కాలము ప్రాణాలు నిలుపుకోవటమే మనం చేయవలసింది. మనకు తెలిసిందల్లా ఆహారాన్ని భుజించడం కోసమే మనము ఈ లోకంలో ప్రవేశపెట్టబడ్డాము అని ఆ పెద్దతను చెప్తున్నాడనమాట. మనం చేయవలసిందల్లా ఆహారం భుజించడం కోసం, ఆహారం తెచ్చుకొని మనం బ్రతకడం కోసం ఈ లోకంలోకి వచ్చాము. మరి ఇంతవరకు కూడా సీగల పంచాయతీ తీర్మానానికి ఎదురు సమాధానం చెప్పే వాళ్ళే ఎవరూ లేరు. కానీ ప్రప్రథమగా జోనాథన్ గొంతెత్తి ప్రతిఘటిస్తున్నాడు. ప్రియమైన సోదరులారా, నాది బాధ్యతారహితమైన ప్రవర్తన. జీవితానికి ఒక అర్థాన్ని అన్వేషించి దానిని పాటిస్తూ జన్మను సార్థకము చేసుకుంటున్న నాది కాక ఇంకెవరిది బాధ్యతాయుత ప్రవర్తనము? మరి వేల ఏళ్లుగా మనము చేప తలలను వేటాడుతూ అజ్ఞానములో గడిపాము. కానీ ఇప్పుడు మనం బ్రతకడానికి ఒక అర్థం అంటూ ఉందని తెలుసుకున్నాము. అదే కొత్త విషయాలను నేర్పడము, కొత్త వాటిని ఆవిష్కరించడం ద్వారా స్వేచ్ఛను పొందడము. నాకు ఒక అవకాశం ఇప్పించండి. నేను ఏ సత్యాన్ని కనుక్కున్నానో దాన్ని మీకు అందరికీ కూడా మీ ముందు ఉంచుతాను. నాకు ఒక అవకాశాన్ని ఇవ్వండి, నేను మాట్లాడతాను ఒకసారి అని జోనాథను ఆ పెద్దతనికి చెప్తున్నాడు అనమాట. చూస్తుంటే సీగల్స్ అంతా అతనిని రాళ్లతో కొట్టినట్టున్నారు. మన మధ్య సోదరభావం ఎప్పుడో తెగిపోయింది. అవి అన్నీ ఒక్కమారుగా అరిచి అతని మాటలు వినకుండా పంచాయతీ ముగించినట్లు వెనక్కి తిరిగి వెళ్ళిపోయాయంటే ఈ జోనాథన్ మాటలు ఆ పక్షులు ఏమీ కూడా వినకుండా వెళ్ళిపోతున్నారు. మరి జోనాథన్ సీగలు మిగిలిన రోజులను ఒంటరిగా గడిపాడు. తాను పర్వత సానువులను దాటి సుదూర ప్రాంతాలలో ఎగురుతూ వెళ్తున్నాడు. అతనికి ఆ ఏకాంతము బాధ కలిగించడం లేదు, కానీ తన సహచరుల కోసమే అతని బాధ. వేగములో ఉన్న వైభవాన్ని నమ్మడాన్ని వారు తిరస్కరించడమే తనను బాధ పెడుతుంది. కళ్ళు తెరిచి సత్యాన్ని చూడటాన్ని వారు తిరస్కరిస్తున్నారు.
మరి ప్రతిరోజు మరికొంత నేర్చుకుంటూనే ఉన్నాడు. రెక్కలు ముడిచి అంత్యవేగముతో నీటిలోనికి దూకడం వల్ల సముద్ర ఉపరితలానికి 10 అడుగుల క్రింద గుంపులుగా తిరిగే అరుదైన రుచికరమైన చేపలను పట్టవచ్చని తెలుసుకున్నాడు. ఆహారము దొంగలించటానికి చేపల పడవ చుట్టూ తిరుగుతూ బ్రతకనక్కరలేదు. సముద్రపు ఒడ్డున వీచే గాలిలో ఎగురుతూ కూడా రాత్రులు నిద్రపోవడం నేర్చుకున్నాడు. సూర్యాస్తమయం నుంచి సూర్యోదయాన్ని లోపల నుంచి కొన్ని వందల మైళ్ళు ప్రయాణించేవాడు. ఈ విధమైన అంతఃచేతనతో సముద్రంపై పరుచుకునే దట్టమైన పొగ మంచులో కూడా ఎగిరేవాడు. మిగతా పక్షులు అమాయకంగా నేలపై నిలబడి పొగమంచు వర్షము తప్ప మరేమీ తెలియక ఆందోళన చెందే సమయాన తాను ఆ పొగమంచు పైకి అధిగమించి అత్యంత కాంతివంతమైన వినీల ఆకాశములో విహరిస్తూ ఉండేవాడు. సముద్ర తలాన్ని వదిలేసి భూతలం మీద వీచే గాలిలో కూడా స్వారీ చేస్తూ చిన్ని చిన్ని కీటకాలను తినేవాడు. మరి ఇప్పుడు మనం ఏం చెప్తున్నారు మనకి అంటే, ప్రతి ఒక్కరి దగ్గర నుంచి నేర్చుకోవాలి, ప్రతి దాని నుంచి మనం నేర్చుకోవాలి, ప్రతి వ్యక్తి నుంచి నేర్చుకోవాలి, ప్రతి విషయం నుంచి నేర్చుకోవాలి. అంటే అంత అద్భుతంగా ఈ జోనాథన్ సాధన చేస్తూ తనను తాను గమనించుకుంటూ ఆ పడవ చుట్టూ ఆహారాన్ని సంపాదించుకోవడం కాదు, మరి పైకి ఎగరడంలోనూ ఆ వినీల ఆకాశములో విహరిస్తూ కూడా మనం చక్కగా ఆనందిస్తూ కూడా ఆహారాన్ని సంపాదించుకోవచ్చు, గాలిలో స్వారీ చేస్తూ చిన్న చిన్న కీటకాలని కూడా తినవచ్చు అని ఎంతో చక్కగా ఒంటరిగా ఉంటూ ఉండేవాడంట. ఆ ఉన్న పక్షులన్నీ ఇతన్ని ఆ చిన్న చిన్ని పక్షుల్లాగా అతన్ని చూసేవంట. అది ఆ విధముగా సాధన చేసేవాడంటే ఇక్కడ మనం కూడా ఆ విధమైన సాధన చేయాలి. ఇక్కడ ఆ సాధన అంటే మనము చేసే ఈ సాధన కూడా మనము సాధన చేస్తూ ఉండడం కాదు, అది ఆచరణ యోగ్యం చేయాలి. మన లైఫ్లో కూడా ఎన్ని సమస్యలు ఎదురైనా మనము అద్భుతంగా ముందుకి పరిగెడుతూనే ఉండాలి. ప్రతి ఒక్కరి నుంచి నేను నేర్చుకోవాల్సింది ఏదైనా ఉంది, ఏదో ఉంది, అందుకే నాకు ఇటువంటివి ఎదురవుతున్నాయి అన్న సత్యాన్ని మనం గ్రహించి మన ప్రయాణం ముందుకి, మన ఆధ్యాత్మికంగా ముందుకి వెళుతూ ఉండాలి. మళ్ళీ నెక్స్ట్ భాగంలో మళ్ళీ కలుద్దాం.